ప్రజల సమస్యలు పరిష్కరించే పవిత్ర వేదిక అసెంబ్లీ. ప్రతిపక్ష నేత గైర్హాజరు కావడం ప్రజాస్వామ్యానికే పెద్ద లోటు. ప్రజలకు జవాబుదారీగా ఉండేవాడే ప్రజాప్రతినిధి. చట్టసభల్లో గలగలా మాట్లాడటమే బలమైన ప్రతిపక్ష నాయకుడి లక్ష్యం. బహిష్కరణ వలన ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడమే విపక్ష నాయకుడి బాధ్యత. ప్రజల తరఫున మాట్లాడటానికే అసెంబ్లీకి. సభ వెలుపల పోరాటం సభ లోపల పోరాటానికి సాటి రాదు. గౌరవం కోసం కాకుండా బాధ్యత కోసం సభకు. మైక్ లేకపోయినా నిరసన తెలిపే హక్కు. అసెంబ్లీకి రాకపోవడం వలన రాజకీయ ప్రత్యర్థులకు పెరగనున్న బలం. నాయకత్వం అంటే బాధ్యతను స్వీకరించడం. రాజకీయ వ్యూహాల కంటే ప్రజల సమస్యలపై పోరాడటమే తొలి ప్రాధాన్యత. సభలో చురుగ్గా ఉంటేనే కేడర్లో మనోధైర్యం. ప్రజల తరపున పోరాడే నాయకుడికే రాజకీయ భవిష్యత్తు. విపక్ష నాయకుడిగా ప్రజల ఆశలను వమ్ము చేయకుండా సభలో పోరాడాలి. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ కేవలం ఒక భవనం కాదు, అది ప్రజల గొంతుక. ప్రతినిధులు చట్టసభలకు హాజరు కావడం అనేది ఒక రాజ్యాంగబద్ధమైన బాధ్యత. అయితే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి దూరంగా ఉండడంపై విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు ప్రజల సమస్యలు సభలో వినిపించాల్సిన బాధ్యత ఉంది అని మెజారిటీ ప్రజలు భావిస్తూ ఉంటే, మరోవైపు తగిన గౌరవం, మైక్ ఇచ్చే అవకాశం లేని చోట పోరాడటం కంటే ప్రజాక్షేత్రంలో ఉండడమే మేలు అని పార్టీ శ్రేణులు సమర్థించుకుంటున్నాయి. ఈ పరిణామం రాజకీయంగా ఇటు దారితీస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. చట్టసభ అనేది ప్రజల సమస్యకు పరిష్కారం చూపే ఒక పవిత్రమైన వేదిక. ఎన్నికల్లో గెలిచిన ప్రతినిధి సభకు హాజరు కావడం ద్వారానే ఓటర్లకు జవాబుదారీగా ఉంటారు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి పాత్ర చాలా కీలకం. ప్రభుత్వ విధానాల్లోని లోపాలను ఎండగట్టడానికి, ప్రజల పక్షాన గర్జించడానికి ఇంతకంటే మెరుగైన వేదిక మరొకటి ఉండదు. ఇక సభకు హాజరు కాకపోవడం వలన కేవలం ప్రభుత్వంపై విమర్శలు చేయటమే కాకుండా ప్రజల గొంతును కూడా సభలో వినిపించకుండా చేసినట్లవుతుంది. అందుకే పోరాటం ఏదైనా సభ లోపల ఉండి చేయటం ప్రజాస్వామ్యబద్ధమైన సంప్రదాయంగా పరిగణించబడుతుంది. చరిత్రలో సభను బహిష్కరించడం అనేది కొత్తేమీ కాదు. గతంలో అనేక మంది నాయకులు నిరసనగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం, సభలో మాట్లాడే అవకాశం దక్కకపోవచ్చు అనే ఆందోళన ఈ నిర్ణయానికి వెనుక ఉన్న ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. గౌరవం లేని చోట ఉండడం కంటే నేరుగా ప్రజల వద్దకే వెళ్లడం ఉత్తమము అని జగన్ భావిస్తున్నట్లుగా సమాచారం. అయితే ఇది వ్యూహాత్మక విజయమా లేక రాజకీయంగా నష్టాన్ని చేకూరుస్తుందా అనేది కాలమే నిర్ణయించాలి. ప్రజా సమస్యలపై సభలో నిలదీయడం ద్వారా వచ్చే మైలేజ్ కేవలం మీడియా ప్రకటనల ద్వారా రావడం కష్టము అనేది విశ్లేషకుల అభిప్రాయం. ప్రజా ప్రతినిధులకు వచ్చే జీతభత్యాలు, ప్రోటోకాల్, ఇతర సౌకర్యాలన్నీ కూడా ప్రజల పన్నుల డబ్బు ద్వారా సమకూరుతూ ఉంటాయి.
అసెంబ్లీకి హాజరు కాకపోయినా ఈ సదుపాయాలు పొందటంపై సామాన్య ప్రజల్లో అసహనం వ్యక్తమవుతోంది. పని చేయకుండా వేతనం తీసుకోవడం బాధ్యతారాహిత్యం అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక చట్టసభకు వెళ్లడం అనేది కేవలం రాజకీయ నాయకుడి ఇష్టం కాదు, అది ఒక విధి. ఒకవేళ సభకు వెళ్లకూడదు అని నిర్ణయించుకుంటే పదవికి రాజీనామా చేసి ప్రజల మధ్య ఉండడం రాజకీయ విలువలకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇది నాయకత్వ పటిమను పెంచే అంశంగా ఉంటుంది. ఒక ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యంలో బలమైన ప్రతిపక్షం ఉండడం ఎంతో అవసరం. ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోకుండా అడ్డుకట్ట వేయగలిగేది ఒక ప్రతిపక్షమే. మైక్ ఆన్ చేసి సాక్ష్యాలతో సహా ప్రభుత్వం చేసే తప్పులను ఎండగట్టినప్పుడే ప్రజల్లో నాయకుడిపై నమ్మకం పెరుగుతుంది. ఇక సభ బయట చేసే పోరాటాలు ఎంత బలంగా ఉన్నా సభలో చేసే ప్రసంగాలు చరిత్రలో నిలిచిపోతాయి. ప్రభుత్వానికి గట్టి పోటీ ఇవ్వడము అంటే గైర్హాజరు కావడం కాదు, సభలోనే నిలబడి ప్రశ్నల వర్షం కురిపించడం. అప్పుడే ప్రజలు తమ నాయకుడి పట్ల గర్వంగా ఫీల్ అవుతారు. ప్రస్తుత గైర్హాజరు నిర్ణయం భవిష్యత్తు ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రజలు తమ సమస్యల కోసం పోరాడే నాయకుడిని కోరుకుంటారు. సభను వదిలిపెట్టి వెళ్లడం వలన అధికార పక్షానికి సులభంగా మార్గం దొరికినట్లవుతుంది. ఎటువంటి అడ్డంకులు లేకుండా ప్రభుత్వం తన ఎజెండాను అమలు చేసుకునే వీలుంటుంది. కాబట్టి నాయకత్వం అనేది కేవలం అధికారం ఉన్నప్పుడే కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మరింత బాధ్యతగా ఉండాలి. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అంటే ప్రజాస్వామ్య వేదికలను సమర్థవంతంగా వాడుకోవడం తప్పనిసరి. ఇక ప్రజల గొంతుకగా అసెంబ్లీలో గర్జించడమే నిజమైన నాయకత్వంగా ఉంటుంది.